ఒక్కసారి వస్తే అనిపిస్తుంది అన్నమాట, భూమి మీద ఉన్న వాళ్ళందరి హ్యాపీనెస్ కన్నా నాది బెస్ట్ హ్యాపీనెస్, అందరి లోపల కన్నా, అందరి హ్యాపీనెస్ కన్నా బెస్ట్ హ్యాపీనెస్ ఇదే నాకు ఖచ్చితంగా నేను ఫీల్ అవుతున్నాను. లోపల గుండె నేను చెయ్యేసుకుని చెప్పి అంత అంత నమ్మకంగా ఫీల్ అయినప్పుడు, అంత గట్టిగా ఇంత హ్యాపీగా అసలు భూమి మీద ఎవరు ఉండకపోవచ్చు, ఇదేనా అయితే ప్రాబ్లీ ఉన్నా కానీ one of the best top most happiness నాది అని నేను మనస్ఫూర్తిగా నేను గుండెల మీద చేసుకుంటున్నా చెప్పానని చెప్తే అది పరమానందం. ఆనందం అంటే బాడీ లోపల అంతా ఉంటుంది. మహదానందం అంటే మన ఆనందం పొంగి పొరుతూ అలా ఎక్స్పాండ్ అవుతూ చుట్టుపక్కల వాళ్ళకు కొంచెం అంటుకుంటూ ఉంటుంది. పరమానందం అంటే ఆ టైంలో నేను భూమి మీద అంతా నేను బెస్ట్ గా ఉన్నాను అనిపించేది పరమానందం అనమాట. క్లియర్ గా అనమాట, క్లియర్ గా. ఆ బ్రహ్మానందం అంటే ఏంటంటే ఎటువంటి ఆనందం అయితే ఒక్కసారి అనుభవించాలనుకో, ఒక్క సెకండ్ అయినా కానీ ఇంకొకసారి అంతే, అన్ని జన్మలు మాయం, జన్మరాహిత్య స్థితి, అన్ని కోరికలు మాయం, అన్ని కర్మలు దగ్ధం. ఇంకా ఎటువంటి కోరిక వచ్చినా చిరునవ్వు ఎంత చూస్తాను నేను. ఇవన్నీ చిన్న విషయాలు. ఇంకా అన్ని బాధలు మాయం. అలా అటువంటిది బ్రహ్మానంద స్థితి ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ అంటే పరమానందానికి బ్రహ్మానందానికి ఒక తేడా ఏంటంటే, పరమానందం ఒక్కసారి వచ్చింది నాకు 2004లో, కానీ మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి వస్తే నా జన్మ ధన్యమవుద్ది కదా, ఆ కోరిక మాత్రం ఉండిపోయింది. పరమానందానికంటే ఒక కోరిక ఉండిపోద్ది అన్నమాట. ఇంకొకసారి ఇంకా మిగతా అన్ని కోరికలు మాయమైతే ఒక్కడే ఒక కోరిక ఉంటుంది, ఏంటంటే నాకు ఇలాంటి పరమానందం ఇంకొకసారి రావాలి, ఒకటే ఒక కోరిక ఉంటుంది, అది పరమానందం. ఆ ఒక్క కోరిక కూడా మాయమైపోయింది అనుకో, ఒక్క సెకండ్ వచ్చినా కానీ ఆ బ్రహ్మానందం అంతే. అంత కొన్ని కోటాను కోట్ల జన్మల్లో ఉన్న కోరికలన్నీ నెరవేరిపోతే ఎంత తృప్తి ఉంటుందో, అలాంటి భవిష్యత్తు గతం అంతా అన్ని జన్మల్లో కూడా అన్ని కోరికలు నెరవేరిపోయిపోతే వచ్చే తృప్తి అంతా కూడా వచ్చేస్తా ఉంటా. అది బ్రహ్మానంద స్థితి. ఓకే ఫ్రెండ్స్, అటువంటి దాన్ని మీరు ఎక్స్పీరియన్స్ చేయాలి. అంటే ఇంకా డెప్త్ పెంచుకోవాలి, ధ్యానంలో డెప్త్ పెంచుకోవాలన్నమాట. అది క్లారిటీ ఉండాలన్నమాట మనకు. ఆ క్లారిటీ ఉంటే మనం ఆ ధ్యాన స్థితిలో ఉండము, 24 అవర్స్ ఉండము. అలా డెప్త్ ధ్యాన స్థితిలో మనం ఉండడం, వన్నెస్ స్టేట్, ఆ బ్రహ్మానంద స్థితిలో హైయెస్ట్ స్టేట్ లో ఉండడం అనేది ఆ డిఫరెన్స్ ఉంది. అప్పటి వరకు మన ధ్యానం కొంచెం పెంచుతూ ఉండాలి. మనం రెండు విషయాలు నేర్చుకున్నాం, ధ్యాన స్థితిలో ఉండడం, 24 గంటలు అన్ని పనులు చేసుకొని నేర్చుకున్నాము. 1% అయినా మనం 1% 1% ఎనర్జీస్ పెంచుకుంటూ చక్కటి చిరునవ్వుతో పొద్దున్నే సాయంత్రం ఉండడమే చక్కటి ధ్యాన స్థితి మెయింటెనెన్స్. అది మెయిన్ ఫార్ములా. అది చిరునవ్వుతో అన్ని పనులు చేసుకుంటున్న మెయిన్ ఫార్ములా. ఓకేనా? అది వన్నెస్ లో కంప్లీట్ గా ఉండడం అనేది అది చక్కటి ధ్యానం వల్ల, ఆ ధ్యానం ఎక్కువసేపు చేయడం వల్ల, డెప్త్ గా చేయడం వల్ల సాధ్యమవుతుంది. నాకు ఆ టైంలో నాకు పొద్దున పూట అంతా నాకు బిజీ లైఫ్ లో ఉన్నాను కాబట్టి నైట్ టైం చేసుకున్నాను. అలానే మీరు కూడా చూసుకోండి అలా.